rasalu. బా, రసాలనగానే నోరు ఊరిపోతుంది కదా. సీజన్ అండి. నూజివీడు రసాల గురించి తెలుసుకుందారండి, కొనుక్కుందానండి. ప్రపంచంలోని ఉష్ణమండలాల్లో మామిడి ఒక ప్రముఖమైన ఫలజాతి. భారతదేశంలో ఇది సుమారు 4000 సంవత్సరాల క్రితం నుంచి సాగులో ఉన్నట్టు ఆధారాలు కనిపిస్తున్నాయి. ఆదిమ స్థానం ఇండో బర్మా ప్రాంతమని భావిస్తారు. ఇది అక్కడి నుంచి తూర్పు పడమర దేశాలకు వ్యాప్తి చెందింది. ప్రపంచంలో మామిడి సాగు అగ్రస్థానం భారతదేశానిదే. 12 లక్షల హెక్టార్లలో సాగు అవుతుందని ఓ అంచనా. పండ్ల ఉత్పత్తి 1.5 కోట్ల టన్నులుంటుందని మరో అంచనా. కృష్ణా, గుంటూరు, పశ్చిమ, తూర్పుగోదావరి జిల్లాలు, ఖమ్మం, నల్గొండ, ప్రకాశం జిల్లాల్లో అధికం. నూజివీడు రసాలంటే నోరూరక మానదు. rasalu rasalu నూజివీడు rasalu అంటూ సినిమా పాటల్లో బాణీలు సమకూర్చారంటే ఓ సారైనా జిహ్వచాపల్యం తీర్చుకోవాలని సగటు మానవుడు ఆశపడతారు. బంగినబల్లిది ఇదే దారి. Banganapalli, Totapuri, Neelam, Malgova, Himayuddin, Dussehri, Langra, Kesar, Bombay, KO7, Kalakand, Bombay Feda, Padri ఇవి కొన్ని రకాలు. ఇక రసాల్లోకి వస్తే చిన్న రసం, పెద్ద రసం, చెరుకు రసం, నవనీతం, పంచదార కలస, పానకాలు, కొత్తపల్లి కొబ్బరి, రాజమాను, కాజు, హైదర్ సాహెబ్. ఇక ఊరగాయ రకాలు, అదే పచ్చళ్ల గురించిన కాయలు ఏమిటో తెలుసుకుందారండి. జలాల్, అమిని, ఆచార్ పసంద్, దేడ్ షేరి, రాజాపురి, చిన్నరసం, తంబ్వా. ఇక పునాస్ రకాలు రాయల్ స్పెషల్, బొబ్బులి పునాస, బరామసియా, తేఫలా, తంబ్వా, చిరతపుడి గోవా. బంగినబల్లి బెన్షాన్ ఆంధ్రప్రదేశ్లో అతి ముఖ్యమైన రకం. ఏప్రిల్ నుంచి జూలై వరకు లభిస్తుంది. మే నెల రెండో వారంలో కోతకొస్తుంది. కిలోకు 2-3 తూగుతాయి. అదేనండి సైజులు పెట్టి కదా. ఇలా గుర్తించవచ్చు. కాయ ఏటవాలుగా అండాకారంగా ఉంటుంది. బంగారు పసుపు వర్ణంలో ఆకర్షణీయంగా ఉంటుంది. తోలు నునుపుగా ఉంటుంది. పండు బాగా నిల్వ ఉంటుంది. ఉత్తరాది మార్కెట్లో చప్టా, సఫేదా, బెనిషాన్ అనే పేర్లతో పిలుస్తారు. దీనికి మంచి గిరాకీ ఉంటుంది. ఎగుమతి చేయడానికి, డబ్బాల్లో నిల్వ చేయడానికి అనుకూలమైన రకం అన్నమాట ఇది. ఇక పెద్ద రసం గురించి తెలుసుకుందాం. కృష్ణా, గోదావరి జిల్లాల్లో ఎక్కువగా పండిస్తారు దీన్ని. దిగుబడి మధ్యస్థంగా ఉంటుంది. ఎలా గుర్తించవచ్చు? పండు పెద్దదిగా పొడవుగాను ఉంటుంది. తోలు మందంగా కాస్త మధ్యస్థంగా ఉంటుంది. లేత పసుపు వర్ణంలో ఉంటుంది. రసం పల్చగా ఉంటుంది. పండు లోపల పీచు ఎక్కువ. రసం సమృద్ధిగా చాలా తెయ్యగా ఉంటుంది. ఇక చిన్న రసం కృష్ణా, గోదావరి జిల్లాల్లోనే ఎక్కువగా సాగు అవుతుంది. ఇంచుమించు నిలకడగానే కాస్తుంది. ముందుగా లేదా మధ్యకాలంలో కోతకొస్తుంది. లేత పసుపు వర్ణంలో ఉంటుంది. రసం సమృద్ధిగా, తీయగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎలా గుర్తించవచ్చు? పండు పరిమాణం చాలా చిన్నదిగా ఉంటుంది. పొడవుగా కొంచెం ఏటవాలుగాను ఉంటుంది. కండ మృదువుగా ఉండి పీచు కలిగి ఉంటుంది. నీలేషాన్ రకం. ఇది Neelam, బెనీషా రకాలను సంకరపరిచి రూపొందించిన హైబ్రిడ్ రకం. అంటే సంకర జాతి అన్నమాట. ఇది మధ్యకాలంలో కోతకొస్తుంది. కాయ పెద్దదిగా ఉండి ఆకారంలో బేనిషాను పోలుంటుంది. కాయలు గుత్తులు గుత్తులుగా కాస్తాయి. కొన్ని చెట్లు పునాసకాపు కాస్తాయి. ఇక Dussehri రకం ఉత్తర భారతదేశంలో ఇది ఒక ముఖ్యమైన రకం. ఇది ఉత్తర తెలంగాణ ప్రాంతంలో బాగా కాస్తుంది. అధిక దిగుబడినిస్తుంది. ఏటా కాపు నిలకడగా ఉండదు.
ఏప్రిల్ నెలాఖరుకే కోతకొస్తుంది. పండు మధ్యస్థ పరిమాణంలో పొడవుగా ఉంటుంది. రసం చాలా మధురంగాను, ఆహ్లాదకరంగాను, సువాసనగాను ఉంటుంది. మామిడిలో ఆరోగ్యం దాగుందోయ్ అంటుంటారు పెద్దలు. అదేంటో తెలుసుకున్నారండి. మామిడి పండు మంచి విరేచనకారిగా, మూత్రకారిగా పనిచేస్తుంది. దీనిలో ఏ విటమిన్ అధికంగా ఉంటుంది. సి విటమిన్, చక్కెర, ఖనిజ లవణాలు ఎక్కువగానే ఉంటాయి. రసంలో 20% మించిన చక్కెర పదార్థాలు, 0.2 నుంచి 0.5% వరకు ఆమ్లాలు ఉంటాయి. మామిడి టెంకల్లో పిండి పదార్థాలు, మాంసకృత్తులు, కొవ్వు పదార్థాలు, ఖనిజ లవణాలు విరివిగా ఉంటాయి. టెంక పప్పులో కొవ్వు పదార్థం 8 నుంచి 10% ఉంటుంది. ఈ కొవ్వు పదార్థం మంచి నాణ్యంగా ఉండి ఇంచుమించు కోకో బటర్ను పోలుంటుంది. Neelam దక్షిణ ప్రాంతంలో దీని సాగు అధికం. ఆలస్యంగా కోతకొస్తుంది. నిలకడగా ఏటా కాస్తుంది. బాగా నిల్వ ఉంటుంది. జూలై నెలాఖరులో దిగుబడులు అందుతాయి. అయితే దీన్ని ఎలా గుర్తించవచ్చు నీలమని? కాయ కొంచెం గుండ్రకత్తుగా, ఏటవాలుగా, అండాకారంలో ఉంటుంది. ముక్కు స్ఫుటంగా ఉంటుంది. పండు నారింజ పసుపు వర్ణంలో ఉంటుంది. రుచి బాగుంటుంది. మామిడి పండ్ల నుంచి పలు నిల్వ ఉత్పత్తులను తయారు చేయడంలో ఆంధ్రప్రదేశ్కు ప్రముఖ స్థానం ఉంది. ఉత్తర కోస్తా ప్రాంతంలో మామిడి తాండ్ర ఉత్పత్తి ఎక్కువ జరుగుతోంది. పండ్ల రసాల్ని, ముక్కలను డబ్బాల్లో, సీసాల్లో నిల్వ చేయడానికి జాముల తయారీలోనూ వినియోగిస్తారు. ఆవకాయ పచ్చళ్లకు ప్రస్తుతం నాటు, తెల్ల గులాబీలు, జలాల్, చిన్న rasalu వాడుతున్నారు. ఆంధ్రుల ఆవకాయకు వచ్చే కిక్కే వేరబ్బా. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కలిపి రెండు ముద్దలు లాగిస్తే ఆహా, ఆ రుచే వేరు. కాకపోతే కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుందండి. కట్టామీఠా రకాలు: నూజివీడు తీయ మామిడి, పేట తీయ మామిడి, యలమందల తీయ మామిడి, షాజహాన్, దొరగారి పండు, సువర్ణరేఖ. ఇది ఉత్తర కోస్తా ప్రాంతంలో ప్రసిద్ధి చెందినటువంటి రకం. నాణ్యత, నిల్వ బాగుంటుంది. ఉత్తరాది రాష్ట్రాలకు ఎగుమతి చేస్తుంటారు. ఎలా గుర్తించవచ్చు? పండు ముదురు ఎరుపు వర్ణంలో చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. పండు ఆకారం కోలగా, కొంచెం ఏటవాలుగా ఉంటుంది. మధ్యస్థ పరిమాణంలో ఉండి కిలోకు 4 నుంచి 6 పండ్లు తూగుతాయి. చెరకు రసం పశ్చిమ, తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కువ సాగులో ఉంది. ఈ రకం నిలకడగా కాస్తుంది. పొడి వాతావరణానికి అనువైన రకం ఇది. నాణ్యత చాలా ఎక్కువ. కాయలు గుత్తులు గుత్తులుగా కాస్తాయి. మే మాసంలో కోతకొస్తాయి. ఎలా గుర్తించవచ్చు అంటే పండు పరిమాణం పెద్దగా, పొడవుగా, కొద్ది ఏటవాలుగా ఉంటుంది. తోలు మందం మధ్యస్థంగా ఉంటుంది. పీచు చాలా తక్కువ. రుచి, సువాసన ఆహ్లాదకరంగా ఉంటాయి. రసం తియ్యగా ఉంటుంది. అదే చాలా తీయగా ఉంటుంది. ఇక కలెక్టర్ మామిడి అంటే బెంగళూరు మామిడి అంటాం దీన్ని. దక్షిణ భారతదేశంలో ఈ రకం విస్తృతంగా సాగులో ఉంది. ఎలా గుర్తించవచ్చు అంటే ఈ పండు ఆకారం విలక్షణంగా ఉంటుంది. తుడిమి దగ్గర సన్నంగా ఉండి మధ్య లావుగా, చివర కొనదేలి కాయ పొడవు ఉంటుంది. తోలు మందంగా ఉంటుంది. ఎక్కువ కాలం చెడిపోకుండా నిల్వ ఉంటుంది. రవాణాను బాగా తట్టుకుంటుంది. దీనికి thotapuri, కలెక్టరు, చిత్తూరు మామిడి అనే పేర్లు కూడా ఉన్నాయి. దూర ప్రాంత రవాణాకు ఇది చాలా అనుకూలం. అవ్వండి మామిడిలో రకాలు చూసారా? ఇన్ని రకాల గురించి చెప్పుకున్నాం కదా, పైగా సీజన్ కదా. మరి ఇప్పుడు మీ నోరు ఊరట్లేదు, లాగించేయండి మరి. ఏదో ఒక రసం లాగించేయండి. చాలా రసాలు ఉన్నాయిగా, రసాల్లో రకాలు ఉన్నాయిగా. ఓకే, చూసారా? ఇలాంటి ఆసక్తికరంగాను, ఆహ్లాదకరంగాను, అద్భుతంగాను ఉండే అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు ఓ సలహాని, సూచనని కూడా పంపించండి.